తెలంగాణ రాష్ట్రంలోని బ్యాంకుల్లో ఉన్న అన్క్లెయిమ్డ్ డిపాజిట్ల గురించి ఇటీవల ఒక ముఖ్యమైన సమాచారం అయితే వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ ఆర్బీఐకి సమర్పించిన నివేదిక ప్రకారం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 80 లక్షల బ్యాంకు ఖాతాల్లో మొత్తం 2,200 కోట్ల ఎవ్వరూ క్లెయిమ్ అయితే చేయకుండా అలాగే ఉన్నట్లయితే వెల్లడైంది. ఇవి చాలా వరకు సంవత్సరాల కిందట తెరవబడిన ఖాతాలు కావచ్చు, పాత సేవింగ్స్ అకౌంట్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు వంటివి ఉన్నాయని చెప్పవచ్చు. ఈ ఖాతాదారుల్లో చాలా మంది బ్యాంకులు మారటం, చిరునామా మార్పు, ఉద్యోగ మార్పు లేదా కుటుంబ సభ్యులకు ఖాతా వివరాలు తెలియకపోవడం వంటి కారణాల వల్ల ఈ డిపాజిట్లపై ఎలాంటి చలనం కనిపించలేదు. కొన్ని సందర్భాల్లో ఖాతాదారులు మరణించిన తర్వాత వారసులు బ్యాంకు ఖాతాలను గురించి అయితే తెలుసుకోకపోవడం కూడా ప్రధాన కారణంగా గుర్తించారు. ఈ అన్క్లెయిమ్డ్ డిపాజిట్లో భాగంగా చూసుకుంటే ఎస్బీఐ బ్యాంక్ అత్యధిక వాటానైతే కలిగి ఉంది. ఎస్బీఐలో మాత్రమే 21.62 లక్షల ఖాతాలు అయితే 590 రూపాయల కోట్లయితే ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మిగతా జాతీయ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకుల్లో కూడా ఇలాంటి నిష్క్రియ ఖాతాలు కూడా వేల సంఖ్యలో ఉన్నాయని నివేదిక పేర్కొంది. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అసలు హక్కుదారులు లేదా వారసులు తమ డబ్బుని తిరిగి పొందేందుకు కేంద్ర బ్యాంకు సూచనల మేరకు అన్ని బ్యాంకులు కలిసి డిసెంబర్ 31 వరకు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని వారసుల వేట సెర్చ్ ఫర్ లీగల్ హెయిర్స్ అనే పేరుతో కూడా నిర్వహిస్తున్నారు. ఈ డ్రైవ్ ప్రధాన లక్ష్యం ఏంటంటే చాలా కాలంగా చలనం లేని బ్యాంకు ఖాతాలను శోధించి వాటి అసలు యాజమానులను లేదా వారి కుటుంబ సభ్యులను గుర్తించి ఆ మొత్తాన్ని వారికి అందజేయడం. ఈ డ్రైవ్లో భాగంగా బ్యాంకులు పాత రికార్డులను కూడా పరిశీలిస్తున్నాయి. ఎన్నో సంవత్సరాల కిందట స్టార్ట్ చేసిన పాస్బుక్లు, ఫిక్స్డ్ డిపాజిట్ రసీదులు, చిరునామా మార్పులు, ఆధార్ వివరాలు ఇవన్నీ మ్యాచ్ చేసి ఖాతాదారులను గుర్తించే ప్రయత్నం అయితే జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో బ్యాంకు ఉద్యోగులు నేరుగా గ్రామాలకు వెళ్లి పాత కస్టమర్ల వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఇలా అసలు లబ్ధిదారులను కనుగొనడం లక్ష్యంగా పెట్టుకొని ప్రత్యేక టీములు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఖాతాదారులు లేదా వారసులు చేయాల్సింది చాలా సులభం. మీ దగ్గర పాత బ్యాంకు పాస్బుక్ కావచ్చు, ఎఫ్డి రసీదు లేదా బ్యాంకుతో సంబంధం ఉన్న ఏదైనా పత్రం ఉంటే వెంటనే సమీప బ్రాంచ్ అయితే సంప్రదించాలి. అడిగే ప్రధాన పత్రాలు ఏమిటంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, పాత అకౌంట్ పుస్తకాలు, అలాగే మరణించిన ఖాతాదారు విషయంలో డెత్ సర్టిఫికేట్ మరియు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది కావాలి. అవసరమైతే బ్యాంక్ సక్సెషన్ సర్టిఫికేట్ కూడా కోరవచ్చు. ఈ మొత్తాన్ని క్లెయిమ్ చేసుకోవడం పూర్తిగా సౌజన్యంతో చేసిన సేవ అనే చెప్పాలి. బ్యాంకులు ఎటువంటి ఛార్జీలు లేదా ప్రాసెసింగ్ ఫీజులు తీసుకోవు. అయితే మధ్యవర్తులు, ఏజెంట్లు లేదా డబ్బు తీసుకొని సహాయం చేస్తామని చెప్పేవారి మాటలు కూడా నమ్మకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఖాతాదారులు నేరుగా బ్యాంకులోనే దరఖాస్తులు చేయవచ్చు. ముఖ్యంగా ప్రక్రియనైతే పూర్తిగా పారదర్శకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ ప్రత్యేక డ్రైవ్ అయితే డిసెంబర్ 31తో ముగుస్తుంది. ఆ తర్వాత కూడా డబ్బు క్లెయిమ్ చేయవచ్చు. కానీ ప్రస్తుతం జరుగుతున్న ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా బ్యాంకులు మాత్రమే కాదు, శాఖలు కూడా వేగంగా స్పందిస్తాయి. అందువల్ల ఇంతకాలంగా పడి ఉన్న డిపాజిట్లను తిరిగి పొందేందుకు ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. చాలా కుటుంబాలకు తెలియని ఈ నిధులు వారికి పెద్ద సహాయంగా మారే అవకాశం కూడా ఉంది. చివరిగా సంబంధిత బ్యాంకులు అందిస్తున్న సూచనల ప్రకారం ప్రతి కుటుంబం తమ పాత రికార్డులు కావచ్చు ఒకసారి పరిశీలించడం అనేది మంచిదని అధికారులు కూడా సూచిస్తున్నారు. ఏదైనా పాత ఖాతా కావచ్చు, ఎప్పుడో పెట్టిన ఎఫ్డి కావచ్చు, లేదా మొత్తంలోనైనా ఉన్న డిపాజిట్ కావచ్చు, ఇవన్నీ అయితే కుటుంబానికి ఉపయుక్తమనే చెప్పాలి. ఈ ప్రత్యేక డ్రైవ్ చివరి తేదీకైతే ముందే బ్యాంకులను అయితే సంప్రదిస్తే క్లెయిమ్ ప్రక్రియ మరింత వేగంగా పూర్తవుతుందని చెప్పవచ్చు.